Hello friends, welcome back to our channel. Friends, చాలామంది బ్యాంగిల్ స్టాండ్ అడుగుతున్నారు, గాజుల స్టాండ్ అనేది. సో ఈరోజైతే సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే నేను తయారు చేసి చూపిస్తున్నాను. ఎక్కువ ఖర్చు లేకుండా ఈజీగానే అయిపోయేటట్టు చూపిస్తున్నాను చూడండి. కార్డ్బోర్డ్ అనేది అందరి ఇళ్ళల్లో అవైలబుల్లో ఉంటుంది. మనకి ఏవైనా సరుకులు తీసుకున్నప్పుడు లేదా ఆయిల్ ప్యాకెట్స్ ఇలాంటివి తీసుకున్నప్పుడు మనకు ఎక్కువ తీసుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అనేవి వస్తుంటాయి. కొరియర్స్లో కూడా వస్తుంటాయి కదండి మనకు. ఇలాంటి ఒక బాక్స్ తీసుకొని మీకు నచ్చినట్టుగా డిజైన్ని గీసుకొని కట్ చేసుకోవాలి అంతే. ఫస్ట్ నేను ఇక్కడ ఆల్రెడీ కొంచెం డిజైన్ అయితే గీసుకున్నాను, మీకోసం మళ్ళీ నీట్గా ఇక్కడ లైన్ లాగా నీట్గా చూపిస్తున్నాను చూడండి. షేప్ అనేది ఎలా గీసుకోవాలి అనేది కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇది ఏంటంటే మనకు గాజుల స్టాండ్ కోసం తయారు చేసుకుంటున్నాం కదా, మీరు ఇంకా కొంచెం లావుగా ఉండేది మీకు కార్డ్బోర్డ్ అనేది దొరికిందంటే ఇంకా హ్యాపీగా తీసుకోవచ్చండి. నా దగ్గర ఇదే ఉంది, కానీ ఇది కూడా మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మనం బాగా యూజ్ చేసుకోవచ్చు. ఎన్ని బ్యాంగిల్స్ అయినా కూడా మనం దీని మీద పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో మనం బయటకి ఎక్కడికి వెళ్ళలేం కదా ఫ్రెండ్స్, దానికోసమని చాలామంది అడుగుతున్నారు ఇంట్లో ఉన్న వాటిని ఎలా అయినా రీయూజ్ చేసుకునేటట్టు చెప్పండి సిస్టర్ అని. సో అందుకనే ఈరోజు సింపుల్గా నేను ఇది చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగానే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే మనం ఇది కట్ చేసుకునేటప్పుడే మనకి కొంచెం టైం అనేది పడుతుంది షేప్ రావడానికి. అంటే ఇక్కడ చిన్న చిన్నవి ఇవి ఉన్నాయి కదండి, వాటిని కట్ చేసుకునేటప్పుడు మనకు ఒక టెన్ మినిట్స్ అలా టైం పడుతుంది అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు. అలవాటు ఉండే వాళ్ళకైతే ఇంకా తొందరగానే అయిపోతుంది. చాలామంది కూడా అడుగుతున్నారు ఏవైనా సరే రీయూజ్ చేసుకునేటట్టు చెప్పండి అని చెప్పి. ఇంకా ఇలాంటివి మీకు ఏవైనా కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పారంటే నేను తప్పకుండా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. నేను ఇంట్లో ఎలా తయారు చేసుకుంటాను అనేవి మీకు కూడా చెప్తాను. ఇలాంటిది నేను ఆల్రెడీ ఒకటి తయారు చేసుకున్నాను, అందుకనే నాకు ఈజీగా ఉంది ఇది తయారు చేయడము. సో నేను ఇక్కడ ఒక షేప్ అనేది కట్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇలా కట్ చేసేసుకున్నాను గీసి. ఇంకా మీకు ఇలా వద్దనుకుంటే జస్ట్ నార్మల్గానే కట్ చేసేసుకోవచ్చండి. అది కావాలంటే నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో చూపిస్తాను ఐడియా కోసం మీకు. అండ్ ఇక్కడ మనము కలర్ పేపర్స్ ఉంటాయి కదండి, అంటే మనం గిఫ్ట్ ప్యాక్స్ ఇవి తయారు చేసుకుంటాం కదా, ఆ పేపర్స్ తీసుకోండి. గిఫ్ట్ ప్యాక్కి మనము ఫైవ్ రూపీస్ ఇచ్చామంటే ఈ పేపర్స్ ఇస్తారు. ఈ పేపర్ తీసుకొని ఇక్కడ మనకి ఎంత అవసరమో అంత కట్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే. మీ దగ్గర ఇంకా ఏవైనా క్లాత్ ఉన్నా కూడా తీసుకోండి, మంచి డిజైన్ ఉండే క్లాత్లైనా తీసుకోండి. నేను ఆల్రెడీ క్లాత్తో కూడా ఒకటి తయారు చేసుకున్నాను, ఇప్పుడైతే ఇది తయారు చేసుకుంటున్నాను, మీ అందరికి కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. చాలామంది కూడా అడుగుతున్నారు కదా. సో ఇక్కడైతే మనం ఫస్ట్ అయితే మనకు కావాల్సినంత సైజులో మనం ఈ పేపర్ని కట్ చేసేసుకోవాలి ఇక్కడ. అండ్ ఇంకోటి మనం ఇక్కడ గ్లూ అప్లై చేసేసుకొని దీన్ని మొత్తం అంటించేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి అంటించుకోవడము.
ఇలా మనము అంటించేసేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇలా అంటించుకున్నామంటే మనకు అది పక్కకు కదలకోకుండా అలాగే ఉండిపోతుందండి. చూసారు కదా, మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్లో తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చి మనము దీన్ని ఇటు సైడు అటు సైడు కట్ చేసేసుకోవాలండి. ఇది మనకు ఎక్స్ట్రా ఉంది కదా, అందుకని మనం ఇలా కట్ చేసి దాన్ని లోపలికి ఫోల్డ్ చేసేయాలి. ఇలా మొత్తం పేపర్ని మనము టూ సైడ్స్ కూడా అంటించేసుకోవాలి. మీరు ఇక్కడ ఈ షేప్స్ ఉన్నాయి కదండి, నేను ఆ విధంగా కట్ చేసుకున్నాను కదా, మీరు ఇంకొంచెం పెద్దవిగా రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీటిని. అండ్ ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది నేను పేపర్ని కట్ చేసేసుకొని నీట్గా మొత్తం అంతా చుట్టేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. అలా రెండింటిని కూడా మనము ఇలా చుట్టేసుకోవాలి టూ సైడ్స్ కూడా. అండ్ దీనికి మనకి బేస్ కోసం కూడా ఒక కార్డ్బోర్డు ఇలా తీసుకొని దీన్ని దీన్ని కూడా మనం సేమ్ కలర్ పేపర్ని చుట్టేసుకోవాలి, అంటించేసుకోవాలండి. అండ్ ఇలా మనకి స్టాండ్ కోసం మనం ఫస్ట్ అయితే ఇక్కడ గ్లూ అప్లై చేసేసుకొని దీన్ని పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే మనకి ఇవి పడిపోతుంటాయి కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి పెట్టుకున్నారంటే ఈజీగా ఉంటుంది. ఏదైనా గోడకు ఆనిచ్చినట్టుగా మీరు సపోర్ట్ కోసం పెట్టేసుకొని పెట్టుకున్నారంటే సరిపోతుంది ఫస్ట్ అయితే. ఎందుకంటే మనకి ఇది పడిపోతుంది కదా, ఫస్ట్ మనం అంటుకునేంత వరకు మనము ఇలా పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఏదైనా బ్యాక్ సైడు సపోర్ట్ కోసం వాటికి. ఇక్కడ నేను రెండు జస్ట్ మీకు చూపిస్తున్నాను, తర్వాత ఆరిపోయిన తర్వాత చూపిస్తాను మీకు క్లియర్గా అయితే. ఇలా మనం గ్లూ అప్లై చేసేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ చూసారు కదా, మన స్టాండ్ అయితే రెడీ అయిపోయిందండి బ్యాంగిల్స్ది. అండ్ ఇక్కడ నేను బ్యాంగిల్స్ పెట్టుకునేందుకు ఇవి నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇవి పెట్టుకున్నాను. మీరు చిన్న చిన్న పైపులు ఉంటాయి కదండి, వాటిని పెట్టేసుకోండి, సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.